Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కర్కాటక రాశి వారికి ఈ మార్చి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు మాసఫలాల కార్యక్రమములో భాగంగా కర్కాటక రాశి వారికి మహాద్భుతమైనటువంటి యోగం ఉన్నది అని తెలియజేస్తున్నాను. మీరు నాకిది జరుగుతుందో లేదో, నా పని అవుతుందో కాదో, నేను ఈ పనికి వెళ్ళాలి అనుకుంటున్నాను, వెళ్ళగలనో లేదో, లేదా వెళదామా వద్దా అనేటువంటి సందిగ్ధావస్థ అనేటువంటిది పక్కకు పెట్టండి. ఖచ్చితముగా నేను వెళ్ళగలను, నేను ఇది సాధించగలను, నేను ఖచ్చితముగా దీంట్లో విజయము సాధిస్తాను, నాకు ఈ పని అవుతుంది అని దృఢ సంకల్పము అనేటువంటిది చేసుకొని మీరు గనక అడుగు వేసినారు అంటే తప్పకుండా విజయము సాధిస్తారు. ఎక్కడా ఆత్మన్యూన్యతాభావముతో ఇబ్బంది పడి నాకేమవుతుందిలే, ఇన్నిసార్లు తిరిగితే కాంది ఇప్పుడు అవుతుందా అనేటువంటి ధోరణి ఇవన్నీ కూడా మనస్సులో అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. అవన్నీ అనాలోచితమైనటువంటివన్నీ పక్కకు పెట్టి నేను ఖచ్చితముగా జరుగుతుంది అనేటువంటిది పాజిటివ్ థింకింగ్తో మీరు ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరు ఏది అనుకున్నా మీకు విజయము లభిస్తుందిగాక. ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా అనుకూలవంతముగా ఉన్నాయి మీకు గ్రహాలు, అనుకూలిస్తాయి కూడా. ఎక్కడా అధైర్యపడాల్సిన అవసరము లేదు. మీరు ఎవరికైనా ఇస్తే మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటారు. మీకు స్వచ్ఛత, ఏదైనా ఫేర్గా ఉండాలి అనేటువంటి ఇది ఉంటుంది. తప్పకుండా అలాంటి నిర్ణయాలే మీరు తీసుకుంటారు. నలుగురికి సహకారము చేసేటువంటి తత్వము చేసి తీరతారు. ఇక శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు ఖచ్చితముగా ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి, విదేశాలకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. మీకు శత్రువులు కూడా మిత్రులుగా కావటానికి ఎంతో కాలము పట్టదు, ఇప్పుడు చాలా దగ్గరలో ఉన్నది. మిమ్మల్ని కాదనుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ మీ వైపు చూస్తూ మీ దగ్గరికి ఎలా రావాలనా అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఏదో మాట పట్టింపుతో అనుకుని దూరమైనటువంటి వాళ్ళు మళ్ళీ దగ్గర కాబోతున్నారు అనేటువంటిది. ఇక భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. కోర్టు పరమైనటువంటివన్నీ కూడా మీకు అనుకూలవంతముగానే తీర్పులు రాబోతున్నాయి అనేటువంటిది ఒకటి. ఇక ఉగాది పండుగ నుండి ఇంకా మీకు మహాద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి, తర్వాత నేను తెలియజేస్తాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు మీ మీ పనులో నిమగ్నమై తప్పకుండా శారీరకమైనటువంటి శ్రమ, మానసికంగానూ శ్రమ ఎక్కువై మంచి లాభాలు గడించి తీరతారు తప్పకుండా. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అవార్డులు వచ్చేటువంటి ఇది ఉన్నది, రాబోతున్నాయి, మంచి ప్రశంసలు అందుకుంటారుగాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా రాజయోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. యజ్ఞయాగాది క్రతువుల వలన మీకు మేలు జరుగుతుంది. మీరు ఏది ఆలోచించినా రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆరున్నర తర్వాత మీరు ఆలోచనలు చేయండి. మీరు చేసిన ప్రతి ఆలోచన మీకు విజయము వైపు నడిపిస్తుంది అని తెలియజేస్తూ జయోస్తు. మీరు పరిహారాల విషయానికి వచ్చేటప్పటికీ మీరు ఎటువంటి పరిహారము చేసుకుంటే మేలు అని గనక అనుకుంటే అమ్మవారిని ఆరాధించటం అనేటువంటిది చాలా అవసరము. ఏ అమ్మవారైనా సరే ఆ అమ్మవారిని ఆరాధించండి, అమ్మవారి గుడికి వెళ్ళండి, కాస్త పసుపు కుంకాలును కొంచెం ఒడిబియ్యము లాంటిది పెట్టండి అమ్మవారికి, మేలు జరుగుతుంది.
మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం సహజం. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే, ఈ రాశి వాళ్లకు మాత్రము కాదు అనటానికి లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఏ రాశి వాళ్ళకైనా కూడా, అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి. వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా, అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా, అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్లకు ఉండవు కదా ఆ రాశి వాళ్లకు. అలా వేరువేరుగా ఉంటాయి కాబట్టి ఆ లగ్నమేమి, ఎప్పుడు పుట్టాడు, ఆ లగ్నములో ఎవరున్నారు, అలాగే సప్తమములో ఎవరున్నారు, పంచమములో ఎవరున్నారు, ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం.
ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు, అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి. ఏదో మనం వీళ్లకు మాత్రమే, ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా. మనము చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పుడూ తప్పు ఉండదు. చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు. అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు, వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే, ఎందుకు జరగడం లేదు, మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, చాలామందికి ఉంటాయి, అనేక అనేక రకాల. అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు. ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటి ఉన్నాయా, తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం, ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది, ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఇంటి యజమానికి. అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా. అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఒకటే రకమని కాదు. అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకుని బాగా వంటబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి, ఏం సంగతి అని తెలుసుకొని గనక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే నూటికి నూరు శాతము మీకు విజయము లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది, ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది, ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.